Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయబోయే ముందుగా గుంటూరు జనరల్ హాస్పిటల్లో వైద్య పరీక్షల నిమిత్తం తీసుకొచ్చినప్పుడు గోరంట్ల మాధవ్ సీక్రెట్గా ఓ ఫోన్ కాల్ మాట్లాడాడు. అది ఈ రోజున పెద్ద వివాదమై కూర్చుంది. అసలు గోరంట్ల మాధవ్ ఈ Chebrolu Kiran మీద దాడి చేయటానికి ఏ పోలీసు వాహనంలో తీసుకొస్తూ ఉన్నారు, ఏ రూట్లో అది వస్తూ ఉంది అనేది పోలీసు డిపార్ట్మెంట్ నుంచే గోరంట్ల మాధవ్కి పూర్తి సమాచారం అందించారు అనే అనుమానాన్ని kundabaddalu ఆ రోజున ఎక్స్ప్రెస్ చేసింది. ఇంకా చాలామంది కూడా ఇదే విషయాన్ని ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఇప్పుడు దాని మీద కూడా సమగ్ర విచారణ జరుగుతుంది. నిజంగా చేబ్రోలు కిరణ్ని ఏ వాహనంలో తరలిస్తూ ఉన్నారు, ఏ రూట్లో తరలిస్తూ ఉన్నారో కూడా తెలుసుకున్న గోరంట్ల మాధవ్ ఆ వాహనాన్ని వెంబడించటం, అది వచ్చి ఎస్పీ ఆఫీస్ దగ్గర ఆగితే దాంట్లోంచి దిగి ఈ Chebrolu Kiran మీద దాడికి ప్రయత్నించటం, పోలీసులు నిలువరించటం, ఈ గోరంట్ల మాధవ్ ఒక ఎస్ఐ చొక్కా పట్టుకుంటే దవడ పగలగొట్టడం అన్నీ జరిగిపోయినాయి. ఆ తర్వాత గోరంట్ల మాధవ్ ఇక ఈ ప్రహసనం అంతా అందరికీ తెలిసిందే. కిరణ్ Chebrolu Kiran అయితే ఒక డస్ట్బిన్ కవర్ని అతని మొహానికి తొడిగి ఆయన తీసుకొచ్చి మీడియా ముందు ప్రజెంట్ చేశారు. గోరంట్ల మాధవ్ని మాత్రం ప్రజెంట్ చేయలేకపోయారు. దీంట్లో పోలీసుల యొక్క అలసత్వం మీద కూడా ఈ రోజున విచారణ జరుగుతుంది. దాదాపుగా కొంతమంది పోలీసులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఈ రోజున వచ్చి కూర్చున్నాయి. ఇంటర్నల్గా ఏం జరుగుతుంది, ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి అనే దుగ్ధ కలిగిన పోలీస్ ఆఫీసర్లు ఇంకా గుంటూరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే మీ మిగతా చాలా వాటిల్లో చూసుకున్నప్పుడు కూడా నందిగాం సురేష్ అరెస్ట్ అయి గుంటూరు జైల్లో ఉన్నప్పుడు కూడా అతనికి కొన్ని ఫెసిలిటీస్ కల్పించడానికి కూడా kundabaddalu ఆ రోజున ఎత్తి చూపించటం జరిగింది. దాంతోపాటుగా మరి బోరుగడ్డ అనిల్ కుమార్కి ఎన్నెన్ని రకాలైన ఫెసిలిటీస్ కల్పించటంలో పరుపు, దిండు, బె నా ఒక మంచి బె బెడ్డు వీటన్నిటినీ వేయటం, అతనితో కలిసి బిర్యానీలు తినటం, అతను గుంటూరు జీజీహెచ్కు తీసుకొచ్చి ఏం ఆయన వైద్య పరీక్షలు చేసిన తర్ తర్వాత ఆయన మీడియాని బెదిరిస్తూ ఉన్నా కూడా చూస్తూ ఊరుకోవటం. ఈ రోజున గోరంట్ల మాధవ్ ఫోన్ కాల్ మాట్లాడాడు అని అంటే యాక్చువల్గా సీక్రెట్గా జగన్మోహన్ రెడ్డితోటి ఆ ఫోన్ కాల్ మాట్లాడాడు అనే ఒక సమాచారం కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. అంబటి రాంబాబు మిగతా వాళ్ళందరూ వచ్చి బయట బయట వాళ్ళందరూ వేసే వీరంగం అంతా వాళ్ళు వేశారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎటు దీనికి అటెండ్ కాక తప్పదు. వాళ్ళిద్దరితో ఎవరితో మాట్లాడే పని లేదు. కానీ ఇప్పుడు గోరంట్ల మాధవ్ లక్ష్యం ఏమిటి? వైఎస్ భారతిని అవమానించి ఈ Chebrolu Kiran అరెస్ట్ అయి ఉంటే అందులో ఈ ప్రభుత్వం తమ వాళ్ళైనా సరే అరెస్టుకి ఏమాత్రం వెనకాడరు అనే సంకేతాన్ని పంపిస్తూ ఉంటే అతని మీద దాడికి ప్రయత్నం చేసి ఇప్పుడు ఈ గోరంట్ల మాధవ్ ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలి. గతంలో కూడా మంత్రి పదవులు కావాల్సిన వచ్చిన వాళ్ళందరూ రెండు రకాలైన మార్గాల్లో వచ్చేవాళ్ళు. ఒకటి, ఆ రోజు విపక్షంలో ఉన్న TDP పార్టీ మీద దాడి, బూతులు, వర్షం ఇలాంటివన్నీ. మరి జోగి రమేష్కి ఈ Chandrababu నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళినందుకే మంత్రి పదవి లభించింది. ఇక రెండోది భజన, మా చిలకలూరుపేట అప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న విడదల రజని వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి విపరీతమైన భజన చేసి వాళ్ళు మంత్రి పదవి కొట్టేశారు. ఇవన్నీ చూసిన తర్వాత గోరంట్ల మాధవ్ కూడా ఒకటే ఫిక్స్ అయినట్టుగా ఉన్నాడు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు లేరు, మొత్తం అంతా మేమే ఉన్నాం, మాలాంటి వాళ్ళందరూ ఇంకా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో పడి ఇంకా పై స్థాయికి వెళ్ళాలంటే ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ఇదిగో ఇలాంటి దాడి చేయాలి. గతంలో ఈ గోరంట్ల మాధవ్ పోలీసు బూట్లను తుడిచిన రోజున కానీ, జేసీ ఫ్యామిలీ మీద ఎగిరెగిరి పడి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టిన రోజున కానీ ఉన్న లక్ష్యం వల్ల ఒకటే, ఇదిగో ఇదిగో మనకి ఎంపీ పదవి కావాలి, ఆ దానికోసం టికెట్ సంపాదించుకోవాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో పడాలి, దానికి ఈ దాడికి ప్రయత్నం చేయాలి. కానీ పోలీసులు నిర్ద్వందంగా దాన్ని తిప్పుకొట్టి ఆయన కూడా అరెస్ట్ చేశారు. ఇక తప్పని పరిస్థితుల్లో అరెస్ట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ జరిగిన ఈ మొత్తం చూస్తే పోలీసు యొక్క వైఫల్యం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దాంతోపాటుగా మాధవ్కి సహకరిస్తున్న పోలీస్ ఆఫీసర్లని కూడా ఈ రోజున బయట పెట్టాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ బయటకు వచ్చి అసలు ఆ ఫోన్ కాల్ ఎవరు, ఫోన్ ఎవరికి ఇచ్చారు, కోర్టులో ప్రవేశపెట్టబోయే ముందు వరకు అక్యూస్డ్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఉన్న వస్తువులు మొత్తం స్వాధీనం చేసుకుంటారు. అతనికి ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే పోలీస్ డిపార్ట్మెంటే ఇస్తుంది. ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంటే ఇస్తుంది. ఈ అతనికి అక్యూజ్డ్ చేతిలో ఫోన్ కాల్ పెడితే అతను ఎవరికి ఫోన్ చేసి మీరందరూ పలానా రూట్లో వస్తాం మేము, అక్కడ దాడి చేసి నన్ను విడిపించకపోండి అని ఫోన్ చేస్తే ఎవరిదండి బాధ్యత? కానీ ఫోన్ ఆయనకి ఎలా ఇస్తారు? ఇంకా దాంతోపాటు ఆయన నేను పోలీస్ ఆఫీసర్ని, దేశానికి ఎంపీని, అసలు ఏదైనా ఒక నియోజకవర్గానికి ఎంపీ ఉంటాడు మనకు అది తెలుసు, ఆయన దేశానికే ఎంపీ అంట. ఈయన ఈ దేశానికి ఎంపీ అయిన ఈ ఈయన చేసిన తొండ భాగోతాలన్నీ మనం ఢిల్లీ స్థాయిలో చూసాం. గుడ్డలు కూడా తీసుకొని తిరిగిన ఎంపీ గారు ఈయన ఇలాంటి వాళ్ళందరికీ మర్యాద ఇస్తూ ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి వత్తాసు పలుకుతా ఫోన్లు ఇచ్చి వాళ్ళని మాట్లాడనిస్తూ ఉన్నారు అని అంటే ఇప్పుడు దాని విషయం కూడా ఆ ఫోన్ ఎవరిది, ఆ కాల్ ఎవరికి చేశాడనేది కూడా ఈ రోజున కూపీ లాగుతుంటే దాదాపుగా పదకొండు మంది పోలీసులు సస్పెండ్ అయిపోయే రకంగా కనిపిస్తున్నారు. ఇంకా దీని మీద ఇంకా సమగ్రమైన విచారణ జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ గోరంట్ల మాధవ్ అయితే ఫుల్గా ఇరుక్కుపోయినట్టే, అతను ఎప్పుడెప్పట్లోనే బయటకు వచ్చే అవకాశాలు ఏం లేవు. ఇంకా దాంతోపాటుగా ఆయన మీద పోక్సో చట్టం కింద నమోదు కాబడిన ఒక కేసును కూడా ఈ రోజున బయటకు తీస్తూ ఉంటే ఇక బెయిల్ కూడా రాకుండా ఆయన ఖచ్చితంగా జైల్లో ఉండాల్సిన పరిస్థితులన్నీ వచ్చాయి. గోరంట్ల మాధవ్ చేసిన ఈ ఈ విచిత్ర ఉదంతానికి పదకొండు మంది పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోయే రకంగా ఈరోజు పరిస్థితి ఉంది అని అంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంటు జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తుంది అని అనుకోవటంలో ఏమన్నా ఆశ్చర్యం ఉందా? కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ మీద కొంచెం గట్టిగానే చూడాల్సిన అవసరం ఉంది. పది నెలలు వచ్చిన తర్వాత, దాటిపోయిన తర్వాత కూడా ఇంకా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో జగన్మోహన్ రెడ్డి మనుషులే ఉన్నారు అని అనిపించుకుంటూ ఉంటే చాలా ఆశ్చర్యకరమైన పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా నిలువరింపజేయాలి. దీంతో పాటుగా ఈ TDP పార్టీలో ఉన్న ఈ అధిష్టానం కూడా చాలామంది మీద కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా అరెస్టులు ఇంకా జరగాల్సింది ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.